అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సుశీల మరియు శ్రీనివాసు దంపతులకు మనోజ్ జన్మించాడు. శ్రీనివాసులు ఒక రైతు కుటుంబం నుండి వచ్చినవాడు కాబట్టి అతను తన వంశపారంపర్యంగా వచ్చే పొలాలను సాగు చేసేవాడు. శ్రీనివాసులు రైతు కావటంతో మనోజ్ను బాగా చదివించి ప్రయోజకుణ్ణి చేయాలనుకున్నారు ఆ దంపతులు. అందుకే వాళ్ళు శాయశక్తులా ప్రయత్నించి వారికి ఉన్న కొద్దో గొప్పో పొలాలు అమ్మి కొడుకుని పెద్ద పెద్ద చదువులు చదివించారు. అనుకున్న విధంగానే మనోజ్కి నచ్చిన అమ్మాయిని ఇచ్చి వివాహం కూడా జరిపించారు. అలాగే వాళ్ల కాలం కొనసాగుతూ ఉంది. కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు శ్రీనివాసుకి ఛాతీలో నొప్పి రావటంతో సుశీల హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. శ్రీనివాస్ మదిలో ఎన్నో ప్రశ్నలు. ఎప్పుడైతే తాను తీర్థయాత్రలకు వెళ్ళి వస్తుండగా ఒక స్టేషన్లో ఒక ముసలావిడను అక్కడ పనిచేసే కూలీలు తీసుకుని వెళ్ళటం చూసిన శ్రీనివాసుకు గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. దానితో భార్య సుశీలతో ఇలా చెప్పాడు. సుశీల, సుశీల, ఒక్కసారి బాబీని నాకు ఫోన్ చేయమని చెప్పు అని అడిగాడు. దీంతో ఆమె, బాబీ ఎందుకండి, చూడాలని ఉందా అన్నది. కాదులే, వాడితో అర్జెంటుగా పని ఉంది. రేపు నువ్వు వచ్చేటప్పుడు బీరువాలో ఉన్న కింద లాకర్లో ఉన్న నా బ్రీఫ్ కేస్ను జాగ్రత్తగా తీసుకొనిరా. జాగ్రత్తగా అంటే ఎవరి కంటపడకుండా అని అర్థం అని శ్రీనివాసులు భార్య సుశీలతో చెప్పాడు. సంధి ప్రయాణం కాదు కదా, అనుమానం పడి చూసింది. ఆమె కదలికను గమనిస్తూ, అంత కంగారు పడకే, పోయేలోపు కొన్ని ముఖ్యమైన పనులు చక్కబెట్టాలి తన మనసులో మెదులుతున్న ప్రశ్నను భార్యతో చెప్పాడు. ఆ రోజు మనం వెయిటింగ్ హాల్లో చూసిన ఆ ముసలావిడ సందర్భం నీకు గుర్తుందా సుశీల? ఆ సమయం వచ్చిందే ఇప్పుడు. దానికి బాబీ అయితేనే సరైనవాడు, అందుకే వాడిని పిలిచమంటున్నాను. దీనితో చేసేదేమీ లేక సుశీల బాబీని ఫోన్ చేసి పిలిపించింది. తెల్లవారితేనే బాబీ పలహారాలు తీసుకుని హాస్పిటల్కు రావటంతో సుశీలకు ప్రాణం లేచి వచ్చినట్లనిపించింది. గత 10 రోజులుగా తాను ఒక్కతే హాస్పిటల్లో రాత్రి పగలనక బిక్కుబిక్కుమంటూ గడిపింది. ఇంటికి వెళ్ళి ఆమెకు కొంచెం తిని మరియు భర్తకు ఆహారం తీసుకుని రావటమే సరిపోయేది. కొడుకు కోడలు చేరినప్పుడు రావటమే, ఇప్పటి వరకు మొహం చూపించనే లేదు. అదేంటి అని ప్రశ్నిస్తే హాస్పిటల్లో ఒకరికంటే ఎక్కువ మందిని రానివ్వరని తప్పించుకుంటున్నారు.
సుశీలమ్మ హాస్పిటల్కి తిరిగి వచ్చేసరికి చర్చలన్నీ ముగిశాయి. శ్రీనివాసులు మరియు బాబీకి, బాబీ, ఇక మీ అమ్మగారిని నీ చేతుల్లో పెడుతున్నాను. ఆయన మాటలకు సుశీల, చాలండి, మీకిప్పుడు బాగానే ఉంది. మరి 4 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తానని డాక్టర్లు చెప్పారు. 9 నెలలు మోసి కన్న కొడుకు మనల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకునేవాడుండగా మీరు మీ చోద్యపు మాటలు. సరేలేవే, నువ్వేమో 9 నెలలు మోసావు, నేనేమో 9 సంవత్సరాలు వచ్చే వరకు భుజాల మీద ఎత్తుకుని తిరిగాను. మరి ఇప్పుడు 9 9 18 ఏళ్లుగా కోడలి బొటన వేలు కింద ఉన్నాడు కదా. నువ్వు కోరుకున్నట్లు జరిగితే సరే సరి, అదృష్టవంతురాలివే. నన్ను చూసుకోవటానికి నువ్వు ఒళ్ళు హూనం చేసుకుంటున్నావు, మరి నిన్ను చూసుకోవటానికి ఎవరున్నారు అని ప్రశ్నించాడు భర్త. కొన్ని రోజుల పోరాటం తర్వాత శ్రీనివాసులు మరణించారు. దీనితో సుశీల బాధలో మునిగిపోయింది. సరిగ్గా ఆహారం కూడా తీసుకోవట్లేదు మరియు మనసు పరిపరి విధాలుగా పోతుంది. దీంతో కొడుకు తల్లితో, అమ్మా, నిన్ను చిన్న పిన్ని చూడాలని అంటోంది, ఒక్కసారి మనం రాజమండ్రి వెళ్ళొద్దామా? రాత్రి విన్న మాటలు సుశీల చెవులలో గిర్రుమన్నాయి. ముసలోణ్ణి సాగనంపాము, కాని ఈవిడను వదిలించుకునేదాకా నాకు నచ్చినట్టు నేను బతకలేను అంటున్నది కోడలు. ఆయనెప్పుడో కొనిపడేసిన 5 ఎకరాల భూమి ఈ రోజుల్లో కోట్లలో ఉందంట. బంగారమే పండుతోంది. ఈవిడేమో చూడపోతే పిండిరాయిలా ఉంది. ఆవిడ ఉన్నంత వరకు మనం అనుకున్న పనులు సాగేలా లేవు. ఆపై మాటలు గుసగుసగా సరిగ్గా వినిపించలేదు. చివర్లో కాజీపేట ఆశ్రమాలు అన్నమాట వినిపించాయి. డబ్బులు ఏముంది, ఆనాటికి రెడీగా ఉంటాను. ఇంకా పుటుక్కున మాటలు వినిపిస్తే లేనిపోని రచ్చ. నిద్ర పట్టక బాల్కనీలో వచ్చిన సుశీలమ్మకు ఈ మాటలు చెవిలో పడ్డాయి. ఆలోచనలో మునిగిపోయిన సుశీలమ్మను కోడలు, మిమ్మల్ని అత్తయ్య గారు ఒక్కసారి వెళ్ళిరండి, మీకు కూడా కాస్త మార్పుగా ఉంటుందిగా. మామయ్య గారు పోయినప్పటి నుండి ఇంటికి అంకితం అయిపోయారు. మీ బట్టలు సర్దుకుంటే రాత్రి ట్రైన్కి బయలుదేరవచ్చు. తేనెలాంటి మాటలు చురకల్లా తగిలాయి ఆమెకు. తల ఊపి గదిలోకి వెళ్ళింది. సుశీలమ్మ మనసులో, ఎంత మూర్ఖురాలిని నేను, అంత ముందు చూపుతో చెప్పినప్పుడు ఆయన మాటలు కొట్టిపారేసిన సందర్భం సుశీలమ్మ కళ్ల ముందు తిరిగింది. అమ్మా, స్టేషన్ వచ్చింది, పద పద దిగాలి. అపార్ట్మెంట్లో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇదిగో ఈ బెంచ్ మీద కూర్చో, మనం మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కాలి. నేను వెళ్ళి టికెట్లు కొనుక్కొని వస్తాను అంటూ వెళ్ళబోతున్న కొడుకు వైపు జాలిగా చూస్తుంది సుశీలమ్మ.
ముందరే అన్నీ అనుకున్నట్టే జరుగుతున్నాయేమో మనసు రాయి చేసుకుని నిర్లిప్తంగా ఉంది. బాబు ఇదిగో బీరువా తాళాలు, హడావడిలో వెంట తీసుకుని వచ్చేశాను. తల్లి చేతిలో నుండి తాళాలు తీసుకుని పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్తున్న కొడుకుని చూసిన తల్లికి ఏమిటో లోకం ఎటుపోతుందో, వాడికి ఏం తక్కువ చేశాను, పుట్టినప్పటి నుండి కళ్ళల్లో పెట్టుకుని చూసుకున్నాను. ఆయన మాత్రం వాడు అడిగింది అడిగినట్టు అన్నీ ఇచ్చారు. వాడు కోరిన వస్తువులు, వాహనాలు, అనుకున్న చదువు, కావాలనుకున్న అమ్మాయితో పెళ్ళి, చివరకు అప్పు చేసి ఒక చక్కటి ఇల్లు కూడా కొని తన పెన్షన్తో తీర్చేశారు. ఈనాటికి మనవళ్ల చదువులకు ఫీజులు కానీ అవసరాలు కానీ తామే తీరుస్తున్నామే. 6 నెలల నాడు ఆయన ఎంత ముందు చూపుతో వాళ్ల వైఖరి తెలుసుకున్నారు కదా. తనకే తల్లి ప్రేమ కళ్లకు పొరలు కమ్మేసింది. 6 నెలలు ఎలా గడిచాయో ఆయన అనుకున్నట్టుగానే అంతా జరుగుతుంది అనిపిస్తుంది. ఏదో ఒకరోజు ఈ స్థితి రాబోతుందని అర్థమవుతూనే ఉంది. ఇదిగోండి అత్తయ్య గారు, ఈ పెట్టెలను సర్ది పెడతాను. మీ మందులు మరియు బట్టలు. ఎప్పుడూ సాగనంపుదామా అనే ఆరాటం స్పష్టంగా కనిపిస్తోంది. అంత పెద్ద పెట్టె ఎందుకమ్మా, 4 చీరలకి ఈ సంచి చాలే అంటూ తను కుట్టుకున్న సంచిలో 4 జతల పాత చీరలు పెట్టుకుంది. సుశీలమ్మ తాళాలు తన కొడుకు చేతికి ఇవ్వటం చూసి కోడలు మొహం వికసించింది. హమ్మయ్య, బంగారం, డాక్యుమెంట్స్ ఏవీ వాల్యుబుల్ థింగ్స్ తీసుకోలేదు అన్నమాట అనుకుంటూ ఆనందం దాచుకోవటానికి తంటాలు పడటం సుశీలమ్మ కొనచూపుతో గమనిస్తూనే ఉంది. కాస్త ఈ కాగితాల మీద సంతకాలు పెట్టేయమ్మా, నాన్న పెన్షన్లో ఏవో మార్పులు వచ్చేటట్టు ఉన్నాయట, ఈలోపు స్పేర్గా ఉంటాయి. వీటన్నిటి మీద ఇక్కడ ఇక్కడ అంటూ ఖాళీ కాగితాల మీద సంతకాలు పెట్టించుకున్నాడు కొడుకు. సుషీ జాగ్రత్త, ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టించుకోవచ్చు. సంతకాలు పెట్టేటప్పుడు నేను చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో అన్నాడు భర్త. అత్తయ్య గారు జాగ్రత్తగా పెట్టండి, అసలే మీ చేతుల్లో పట్టులేక వణుకు వస్తుంది. మళ్ళీ సంతకాలు టాలీ అవ్వకపోతే ఇబ్బంది. మనసారా నవ్వుకుందామనిపిస్తుంది సుశీలకి. కానీ బలవంతంగా అదిమి పెట్టుకుని చూపించిన చోటంతా గెలికేసింది సుశీలమ్మ. రాత్రే బాబీకి ఫోన్లో విషయమంతా చెప్పేసింది.
బాబీ తన ఇంట్లో పాలేరు కొడుకు. సుశీలమ్మ మరియు శ్రీనివాసులకు చేదోడు వాదోడుగా పొలం పనులు చేస్తూ ఉండేవాడు. కానీ సుశీలమ్మకే తన కొడుకుతో పాటు చదువుకోవాల్సిన వయసులో ఇంత కష్టపడటం చూసిన ఆమె మనసు తళుక్కుమన్నది. దానితో తన కొడుకుతో సమానంగా బాబీని కూడా చదువు చెప్పించింది. ఆమె పుణ్యమా అని బాబీ డిగ్రీ, ఆ పై చదువులు కూడా పూర్తి చేశాడు. అతను తనని ఎందుకు పోషిస్తాడనుకుంది మనసులో. కానీ తన భర్త చెప్పినట్లు చేయాలని అనిపించి బాబీకి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా పూసగుచ్చినట్లు చెప్పింది. రైల్వే స్టేషన్లో ఒక్కతే కూర్చొని ఉంది. ఎందుకైనా మంచిది మరొకసారి గుర్తు చేయాలనుకుంటూ ఫోన్ తీసి చూడగానే ఒక్కసారిగా గుండె జల్లుమంది. ఫోన్ మొత్తం ఖాళీ. వాట్సాప్ మెసేజులు. ఇదిగో ఇందులో నీకు ముఖ్యమైన నెంబర్లన్నీ రాసిచ్చాను, జాగ్రత్తగా పెట్టుకో, అది అవసరమైన స్థితిలో పనికి రావచ్చు అంటూ తన భర్త ఇచ్చిన తన బ్యాగులో దాచుకున్న ఆ బుక్కు తీసింది. ఏం జరుగుతుందో చూశావా అంటూ ఆ పర్సులో ఉన్న తన భర్త ఫోటో తనని వెక్కిరింతగా అడిగినట్లు అనిపించింది. దాంతో బాబీ ముందుగానే సమాచారం ఇచ్చిన సుశీలమ్మ దగ్గరికి బాబీ పోలీసులతో తిరిగి వచ్చాడు. మరోపక్క ప్లాట్ఫామ్లో తల్లి ఏం చేస్తుందో అని నక్కి నక్కి చూస్తున్న కొడుకుకి ఒక్కసారిగా తల మీద పిడుగుపడినట్లయింది. దీంతో భయపడి మరో ట్రైన్ ఎక్కి తిరుగు ప్రయాణమయ్యాడు. ఇంటికి రావటంతోనే బీరువా తాళాలు భార్యకు ఇచ్చి దానిలో ఉన్న పేపర్లు మరియు నగలను తీసి ఉంచు, అటువైపుగా బ్యాంకుకు వెళ్ళాలి అని చెప్పి తను ఫ్రెష్ అవ్వటానికి బాత్రూంలోకి వెళ్ళాడు మనోజ్. ఆ బీరువా తాళాలు తీసుకుని సంతోషంగా బీరువా తెరిచి చూసిన కోడలికి షాక్. వెంటనే కేకలేస్తూ బీరువాలో ఉన్న 7 వారాల నగలు మరియు పొలం పాస్బుక్కులు మరియు పేపర్లు ఇవి కంటపడలేదు. దీనితో భార్యాభర్తలిద్దరూ కంగుతిన్నారు. ఇక తన తల్లి చేత సంతకాలు పెట్టించుకున్న ఖాళీ పేపర్లు తీసుకుని బ్యాంకుకు వెళ్ళాడు మనోజ్. అమ్మగారి ఆరోగ్యం బాగాలేదు, తను కొన ఊపిరితో ఉంది కాబట్టి మా ఇద్దరి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయండి అంటూ మేనేజర్ని అడిగాడు మనోజ్. దీనితో ఆయన, మీరు సుశీలమ్మ కొడుకే కదా అన్నారు. అవును అన్నాడు మనోజ్. కానీ మీ అమ్మగారి సంతకాలు ఈ సంతకాలతో టాలీ అవ్వట్లేదు. మనోజ్ కంగారుతో, లేదు ఇది మా అమ్మగారి సంతకాలే, మరొకసారి చెక్ చేసి చెప్పండి మేనేజర్ గారు అంటూ బతిమలాడాడు. దీంతో మేనేజర్, సుశీలమ్మ మాకు చాలా ముఖ్యమైన కస్టమర్ కాబట్టి ఆమె సంతకం మాకు బాగా గుర్తుంది, ఇది ఆమె సంతకం కాదు అని తేల్చి చెప్పేశాడు.
పోనీ మేనేజర్ గారు, మా అమ్మ అకౌంట్లో ఎన్ని డబ్బులున్నాయో కొంచెం చూసి చెప్పరా అని అడిగాడు. దీనితో కోపగించుకున్న మేనేజర్, కస్టమర్ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఎవరితో చెప్పరాదు, ఈ విషయం మీకు తెలియదా అంటూ మనోజ్ మాటలను పట్టించుకోలేదు. సంతకాలు పెట్టేటప్పుడు గుర్తుంచుకో సుషి అన్న తన భర్త మాటలు గుర్తుకొచ్చి సుశీలమ్మ సంతకాలను గెలికిపడేసింది తెలివిగా. కానీ ఈ వాస్తవం గమనించలేకపోయాడు కొడుకు. మొహం వేలాడతీసుకుని ఇంటికి చేరుకున్న మనోజ్ మొహం చూసి ఆ సమాచారం విన్న తన భార్యకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఇంట్లో డాక్యుమెంట్స్, బంగారం మాయం మరియు బ్యాంకులో అకౌంట్ ఎక్కడివక్కడ లాక్ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు ఏం చేయాలి? మీ అమ్మగారి దగ్గర ఫోన్ ఉంది కదా, ఒక్కసారి ఫోన్ చేసి ఆవిడ ఎక్కడుందో క్షేమ సమాచారం కనుక్కోండి అన్నది ఆశతో మనోజ్ భార్య. నెమ్మదిగా ఫోన్ చేసి కనుక్కో, పోయి పిలుచుకరా అన్నది. రైల్వే స్టేషన్లో ఉన్న సుశీలమ్మను బాబీ తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి తన భార్యకి సుశీలమ్మను పరిచయం చేశాడు. తాను ఈ స్థితిలో ఉండటానికి కారణం అయిన ఆ దంపతులిద్దరినీ తలుచుకుని తమని ఆశీర్వదించమని సుశీలమ్మను కోరాడు. సుశీలమ్మ బాబీని మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. దీనితో బాబీ భార్య సుశీలమ్మ ఎప్పుడు తినిందో ఏంటో అని పలహారాలు సిద్ధం చేసింది. సుశీలమ్మ తన బ్యాగ్లో రహస్యంగా దాచుకున్న బంగారం మరియు డాక్యుమెంట్స్ అన్నీ తీసి బాబీ చేతిలో పెట్టింది. పెడుతూ తన దీనమైన గుండెతో, తన కొడుకుని మోసం చేస్తున్నానేమో అనిపిస్తుందిరా బాబీ అన్నది. అయినా అమ్మగారు, మీరు చేస్తున్న ఒక గొప్ప పనికి ఇది పునాది. మిమ్మల్ని వదిలించుకోవాలనుకున్న వారి గురించి మీరెందుకు ఇంతగా తాపత్రయపడుతున్నారు అంటూ సుశీలమ్మను బాబీ ఓదార్చాడు. కొద్దిసేపు తర్వాత సుశీలమ్మ ఫోన్ మోగటం ప్రారంభమయ్యింది. అమ్మా ప్రియాంక, నా ఫోన్ మోగుతుంది చూడు, ఇది నా కొడుకు నెంబరే, నేను చెప్పిన విధంగా మాట్లాడు అంటూ తన ఫోన్ ప్రియాంక చేతిలో పెట్టింది. హా హలో, ఈ ఫోన్ ఇక్కడ బెంచ్ దగ్గర పడిపోయి ఉంది అంటూ సమాధానమిచ్చింది ప్రియాంక. మనోజ్ భార్యతో అమ్మ ఫోన్ కూడా అక్కడే పడేసుకుందట అని దిగులుగా అన్నాడు. కానీ సుశీలమ్మ మనసులో తన భర్త ఆ రోజు చెప్పిన సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంది. మనం తీర్థయాత్రల నుండి తిరిగి వచ్చేటప్పుడు రైల్వే స్టేషన్లో కూలీల చేత ఒక ముసలావిడను మోసుకొని పోవటం చూసిన ఆ దంపతులు ఇద్దరి కళ్ళు చెమ్మగిల్లాయి. అసలు ఆ ముసలావిడ ఎవరు అని ఆరా తీస్తే తెలిసిన విషయం ఏమిటంటే, తన కొడుకు తనని తీర్థయాత్రలని చెప్పి తీసుకువచ్చి రైల్వే స్టేషన్లో వదిలి వెళ్ళిపోయాడని మరియు ఆవిడ దగ్గర దాచుకున్న ఫోన్ నెంబర్లు పనిచేయటం లేదని తెలిసాయి ఆ దంపతులిద్దరికీ. ఈ సంఘటన చూసిన తర్వాత శ్రీనివాస్కి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. అందుకే తాను ముందు జాగ్రత్తగానే ఈ డాక్యుమెంట్స్ మరియు బంగారం అంతా బాబీకి అప్పగించి పెట్టాడని ఆ తల్లికి ఇప్పుడు అర్థమయ్యింది. రోజులు గడుస్తున్నాయి. టీవీలో ఛానల్ మారుస్తున్న మనోజ్కి హఠాత్తుగా ఒక తెలుగు వార్తా ఛానల్ దగ్గరికి వచ్చి ఆగిపోయాడు. రిబ్బన్ కట్ చేసి ఒక బిల్డింగ్ ప్రారంభోత్సవం లైవ్ సైజులో ఉన్న ఫోటోకు దండ వేసి కింద స్క్రోల్ శ్రీనివాస్ వృద్ధాశ్రమం ప్రారంభోత్సవం అని. కార్యక్రమం రిబ్బన్ కట్ చేసిన కలెక్టర్ అభి కనిపిస్తున్న దృశ్యం చూసి అవాక్కయ్యారు. మైకు ముందర నిలబడి ఉన్న తన తల్లిని చూసి కొడుకు కోడలు షాక్ అయ్యారు. కారణాలు ఏవైనా సరే వారి స్వేచ్ఛకు కావచ్చు, దాని కారణంగా తీర్థయాత్రలకని తీసుకెళ్లి రైళ్లలో దూర ప్రాంతాల్లో వదిలేయటం చాలా సాధారణమైపోయింది ఈ మధ్య. మన రైల్వేస్ వాళ్ళు లెక్కల ప్రకారం సంవత్సరంలో 100 మందికి పైగా వృద్ధులు రైల్వే స్టేషన్లో వదిలేయబడుతున్నారు. దారి తెలిసిన వాళ్ళు అనాథ శరణాలయంలోనూ, తెలియని వారు అలాగే బిచ్చగాళ్లగాను మారుతున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం నేను చూసిన దృశ్యాలే దీనికి కారణం. మనకు చేతనైనంత సహాయం చేద్దామని ఆలోచన ఫలితమే ఈ వృద్ధాశ్రమం. పెళ్ళిళ్ళవగానే సంసార బాధ్యతలు, ఆ తర్వాత పిల్లల పెంపకం, వాళ్ళ పెళ్ళిళ్ళు, మనవళ్ళు, అదే ఊబిలో చిక్కుకొని చాలామంది వృద్ధాప్యం వచ్చేదాకా తమ సంగతి ఆలోచించటం కూడా లేదు. తమ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలి. మధ్యతరగతి కుటుంబాల్లో వృద్ధాప్యం ఒక గడ్డుకాలం. ప్రశాంతంగా మరణించేవారు అదృష్టవంతులే. అట్లా కాకుండా ఏదైనా రోగాల బారిన పడ్డప్పుడు పడే నరకయాతన కన్నా ఆర్థికంగా తట్టుకోవడం కష్టంగా ఉంటుంది. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరికి వారిదే. ఒకరి మీద ఆధారపడవలసిన అవసరం లేకుండా చూసుకోవాలి. కొనసాగుతున్న ప్రసంగం వింటూ కళ్ళల్లో నుండి వస్తున్న కన్నీళ్లను తుడుచుకునే శక్తి కూడా లేక కూలబడిపోయిన అతని వైపు భార్య చూస్తూ ఉండిపోయింది. ఇదండి ఈనాటి కథ. కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Telugu Katha Malika. Thank you.